ఎలాంటి ప్రమాదం జరగలేదు. డ్రైవర్ చాకచక్యంగా బస్సు నడపడంతో ప్రమాదం తప్పింది. లేకపోతే బస్సు పెట్రోల్ బంక్ లోకి వెళ్లి తీవ్ర ప్రమాదం జరిగే అవకాశాలు ఉండేవని ప్రయాణికులు చెప్పుకొచ్చారు. దీంతో ప్రయాణికులు వేరే బస్సులో హైదరాబాద్ కు పంపించేశారు.
బస్సు వస్తుంది, ఆ ఇద్దరు తాగినట్టున్నారు, డ్రైవ్ చేసుకుంటూ చేసుకుంటే బస్సు
సైడ్ నుంచి ఇటు కొట్టిండు బండి.
వాళ్ళకి తప్పిన పోయి డ్రైవర్ సాబు రైలు వచ్చింది బస్సు.
అంటే అందరికీ అదృష్టం అందరికీ మంచిది.
దేవుడి మీది ఏడికి పోతురు?
మంచిగా హైదరాబాద్
ఏం జరిగింది?
అక్కడి నుంచి బైక్ అనేది తప్పి ఇప్పుడు బస్సు ఇటు.
ఉప్పల్ వెళ్తున్నా, ఉప్పల్ వెళ్తుంటే ఆల్రెడీ ఫిఫ్టీ స్పీడ్ మీద ఉన్నాయి బండి. ఫిఫ్టీ స్పీడ్ ఉన్నప్పుడు ఒకసారి రైట్ సైడ్ పెట్రోల్ బంక్ అది, ఒకసారి రైట్ సైడ్ బైక్ ఉంది. వాళ్ళ దాదాపు పోయి డివైడ్ బస్సు ఆ బస్సు బంక్లో పోనీయకుండా సైడ్ డివైడ్ పెట్టి బండి ఆపేసి.
ఏమైనా ప్రమాదం జరిగిందా?
ఎవరికి ప్రమాదం లేదు, బస్సు ఎలాంటి వాళ్ళు దెబ్బలు తాకలే. ఆ బైక్ ఉన్న వాళ్ళు కింద పడ్డారు.
అందరూ సొంతూళ్లకు ఓటు వేసేందుకు వచ్చారు.